ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గ పరిధిలోని విస్సన్నపేటలో బాబు జగజ్జీవనరాం నగర్లో ఉన్న చౌక ధరల దుకాణాన్ని ఆదివారం mla kolikapudi srinivasa rao ప్రారంభించారు. లబ్ధిదారులకు స్వయంగా రేషన్ బియ్యం, పంచదారలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన రేషన్ షాపులను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. త్వరలో మరిన్ని సరకులు అందుబాటులోకి వస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, తెలుగుదేశం, జనసేన, బిజెపి పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ప్రజా పంపిణీ వ్యవస్థలో పరిపాలనా సంస్కరణలో భాగంగా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన రకరకాల ప్రయోగాల్ని, దానివల్ల ఎదురైన ఇబ్బందుల్ని తిరిగి ఒక్కొక్కటి మళ్ళీ సరి చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ప్రతి రేషన్ షాపు డీలర్ వద్ద ఆ డీలర్ పరిధిలో ఉన్న కార్డు హోల్డర్సు బియ్యం, పంచదార, పప్పు, ఇతర నిత్యావసర వస్తువులు స్వయంగా తీసుకెళ్లే కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రారంభంలో భాగంగా తిరువూరు నియోజకవర్గంలో కూడా విస్సన్నపేట పట్టణంలో ఈ బీజీఆర్ నగర్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, రాబోయే రోజుల్లో ఈ చౌక ధరల దుకాణాల ద్వారా ఇతర నిత్యావసర వస్తువులు కూడా సరఫరా చేయబడుతుందని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.